నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు వికలాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్స్ ఓటు అవగాహన ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అల.
ఓటు మనకు భారం కాదు. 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 ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం.
ఒక్కసారి వెనక్కి, వెనక్కి, వెనక్కి.
ఓటు హక్కును వినియోగిద్దాం.
బండి ఇటు ఇటు ముందు రా.
ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం.
అటు నుంచి తీసుకో, అటు నుంచి తీసుకో.
ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం.
ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆపు. ఆపు, ఆపు.
ఓటు హక్కును వినియోగిద్దాం.
ఆగా. దా దా, రమ్మని రమ్మని.
ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు మనకు భారం కాదు.
ఇది తీసుకో సీనన్న, ఈ మధ్యలోకి వెళ్ళి తీసుకో మేడం.
ఓటు మనకు భారం కాదు. ఓటు మనకు భారం కాదు. ఓటు మనకు భారం కాదు.
పాల్గొన్న మన పీడబ్ల్యూడీస్కి, మన సీనియర్ సిటిజన్స్కి, ట్రాన్స్జెండర్స్కి, all women and child welfare staff, మన పీడీడిఆర్డిఏ గారికి, మన డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్స్కి, ఆల్ అదర్ ఆఫీసర్స్ అండ్ మిగతా ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మీరందరూ ఇక్కడ ఇంత యాక్టివ్గా పార్టిసిపేషన్ వస్తారని అనుకోలేదు. బట్ మిమ్మల్ని చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. షార్ట్ నోటీస్లో కూడా ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేస్తున్నాము అంటే ఇది ఇక్కడ కొత్తగూడెం జిల్లాలో ఉన్న మీ active participation and enthusiasm. So last election లో కూడా, జనరల్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా మీరు మాకు చాలా కోఆపరేట్ చేశారు. ఎన్రోల్మెంట్, ఓటర్ ఎన్రోల్మెంట్లో కానీ ఓటర్ పర్సంటేజ్లో కూడా చాలా మంది వచ్చి, బయటికి వచ్చి మనకి 70+ ఓటర్ పార్టిసిపేషన్ ఉంది.
ఈ ఫోటో ఇది తీ.
అదే విధంగా మేము స్పెసిఫిక్గా ఈసారి లోక్సభ లోక్సభ ఎలక్షన్ లో కూడా మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏ విధంగా అయితే ఈ రోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ లో మీరు అందరూ వచ్చారో, ఇదే విధంగా సేమ్ ఓటింగ్ డే రోజు ఏదైతే మనకి మే 13th అనే మండే రోజు మనకి పోల్ డే ఉంది ఆల్ ఓవర్ తెలంగాణ స్టేట్, ఆ రోజు కూడా మీరంతా కూడా ఇంతే యాక్టివ్ పార్టిసిపేషన్ తో, ఎంతూజియాజం తో మీరందరూ వచ్చి మీ ఓటు వేసుకోవాలి. అదే విధంగా మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మీరు మీ ద్వారా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అందరూ వచ్చి ఓటు వేసేలాగా మీరు మాకు సహాయం చేయాలి అని. అదేవిధంగా ఎంత కష్టమైన all the PWDs and senior citizens, especially in the morning and in the heat లో కూడా వచ్చి ఇంత ఎంతూజియాజంతో ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిన మన డిడబ్ల్యూఓ గారు, plus all the CDPOs, all the anganwadi teachers and మన పీడీడీఆర్డీఏ గారు, సూపర్వైజర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. And I congratulate all of you and thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.